ఎలక్షన్స్ దగ్గర పడ్డ సందర్భంలో ఎలక్షన్ కమిషన్ వల్ల సాధారణ ప్రజాప్రతినిధులకు తిప్పలు తప్పడం లేదు. ఆర్థికంగా పేరు ప్రఖ్యాతులున్న నాయకులకు అన్ని సరిగ్గా జరుగుతాయి. కానీ సమాజం కోసం ఏదైనా చేద్దామనే తపన ఉన్న నాయకులకు మాత్రం మన ఎలక్షన్ కమిషన్ పక్షపాతం చూపిస్తుందనిపిస్తోంది. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ ఎంపీ క్యాండిడేట్ కి అలాగే జరిగింది. చిన్న చిన్న కారణాలు చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆయన నామినేషన్ ని రద్దు చేసింది. అదే బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ పత్రంలో కూడా అలాంటి తప్పులు ఉన్నప్పటికీ అవి మాత్రం చెల్లుతున్నాయి. అసలింతకు ఆ విషయాలేంటో ఈ వీడియోలో చూడండి.
నమస్కారం, నా పేరు కర్రేవర్ రాములు, మద్నూర్. నేను మాజీ ఎంపీటీసీ. అయితే ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఎంపీకి నామినేషన్ వేయడం జరిగింది. మరి ఇది నా నామినేషన్ సీరియల్ నంబరు. అయితే నా నామినేషన్లో చిన్న చిన్న తప్పులు ఉన్నాయని నా నామినేషను రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ చిన్న చిన్న తప్పులు ఏంటంటే, ఇక్కడ నేను నా ఎడ్యుకేషన్ ఇక్కడ ఓన్లీ నీళ్ళని రాసేది, సెల్ ఫోన్ రాసిండు మా అడ్వకేటు, చిన్న మిస్టేక్ ఇది. తర్వాత నేను చదువుకున్న సంవత్సరమును సంవత్సరం రాయలేదు ఇంటర్మీడియట్ది అని చెప్పేసి ఈ రెండు కారణాలు చూపించి నాకు నా నామినేషను రిజెక్ట్ చేయడం జరిగింది. సరే, తప్పులుంటే రిజెక్షన్ చేసిండ్రు, సరే నేను దానికి ఒప్పుకుంటా. కాకపోతే ఈ ఫారం ట్వంటీ సిక్స్లా ఇక్కడ ఏమున్నదంటే, నామినేషన్ వేసే అభ్యర్థి ఆయనకున్న మోటార్ వాహనాలు ఏవైనా ఉండని, మోటార్ వాహనాలు విమానాలు ఉండని, పడవలు ఉండని, ఏదైనా వెహికల్ ఉన్నా దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఎప్పుడు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అని ఇవ్వాలి. మరి దీనికి సంబంధించి ఇక్కడ బీబీ పటేల్ గారి నామినేషన్ మీకు చూపిస్తా. బీబీ పటేలు ఇది రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ వేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నామినేషన్ వేసినప్పుడు ఆయనకు సంబంధించిన వెహికల్కు మరి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఈ తప్పు చేయడం జరిగింది. రెండోది ఏంటంటే ఇక్కడ ఆయనకు మూడు ట్రాక్టర్లు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ మూడు ట్రాక్టర్లకు సంబంధించి రిజిస్ట్రేషన్ నంబర్ లేదు, ఎప్పుడు కొన్నాడు, మరి ఎందుకు కొన్నాడు అని వివరాలు ఇవ్వలేదు. మరి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగు కూడా అదే రకంగా చేయడం జరిగింది. అయినా కానీ రిటర్నింగ్ అధికారి మరి ఆయన నామినేషను యాక్సెప్ట్ చేయడం జరిగింది. నేను దీన్ని రెండు వేల పంతొమ్మిది ఇప్పటిది రెండు డౌన్లోడ్ చేసుకొని ఆయన ఏమున్నదో చూశాను కాబట్టి నేను రిటర్నింగ్ ఆఫీసర్ కూడా రైటింగ్లో మెయిల్ పెట్టడం జరిగింది. మరి దీనికి సంబంధించి అధికారులు ఎంబడి ఆయనకు ఎన్నికల్లో పోటీ చేయకుండా, ఆయనకు సింబల్ అలాట్ చేయకుండా చూడాలని కోరుతున్నా.